కేసీఆర్ వైఖరి చూస్తుంటే ఏ క్షణమైనా బీజేపీలో బీఆర్ఎస్ను విలీనం చేసేలా ఉన్నారన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. త్వరలోనే మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వస్తారని చిట్చాట్లో చెప్పారు. సభలో మీకు మేము చాలు అంటున్న కేటీఆర్, హరీష్ ఎన్నికల్లో రేవంత్ని ఎందుకు ఓడించలేకపోయారని ప్రశ్నించారు. రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎలాగో ప్రతిపక్ష నాయకుడు కూడా అంతే అని చెప్పారాయన. కేసీఆర్కు ఏమైంది, సభకు ఎందుకు హాజరు కావటం లేదన్నారు. సభకు రాకపోతే కేసీఆర్ రాజకీయాలు వదులుకున్నట్టే అని అభిప్రాయపడ్డారు మంత్రి కోమటిరెడ్డి. 83 ఏళ్ల ఖర్గే ఆరోగ్యం బాగాలేకపోయినా సోనియా పార్లమెంటుకు హాజరవుతున్నారని తెలిపారు. కేసీఆర్ వైఖరి చూస్తుంటే ఏ క్షణమైనా బీజేపీలో బీఆర్ఎస్ను విలీనం చేసేలా ఉన్నారన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. త్వరలోనే మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వస్తారని చిట్చాట్లో చెప్పారు. సభలో మీకు మేము చాలు అంటున్న కేటీఆర్, హరీష్ ఎన్నికల్లో రేవంత్ని ఎందుకు ఓడించలేకపోయారని ప్రశ్నించారు. రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎలాగో ప్రతిపక్ష నాయకుడు కూడా అంతే అని చెప్పారాయన. కేసీఆర్కు ఏమైంది, సభకు ఎందుకు హాజరు కావటం లేదని అన్నారు. సభకు రాకపోతే కేసీఆర్ రాజకీయాలు వదులుకున్నట్టే అని అభిప్రాయపడ్డారు మంత్రి కోమటిరెడ్డి. 83 ఏళ్ల ఖర్గే ఆరోగ్యం బాగలేకపోయినా సోనియా పార్లమెంటుకు హాజరవుతున్నారని తెలిపారు.